అందరికి నమస్కారం. నా పేరు శివ. మీరు వినబోతున్న కథ పేరు em mayo em mantramo. 7వ భాగం. ఈ కథ రచయిత్రి లక్ష్మి వెంకటేష్. ఆమె కలం పేరు యష్దేవ్. తను నీకు దూరం అయినది నిజమైన అది తాత్కాలికం మాత్రమే. ఎప్పటికైనా తను మళ్లీ నిన్ను చేరుతుంది. చేర్చే పూచి నాది. మాట ఇస్తున్నాను. చెల్లి చేతిలో చెయ్యి నిలిపి ప్రమాణం చేశాడు సావంత్. సావంత్ చేసిన ప్రామిస్కి తన మనసులోని భారం అంత తీరినట్టుగా అనిపించింది సమన్యకి. చిరునవ్వుతో అన్న భుజం మీద వాలింది. ఆ ఇంట్లో ఉన్న ఎవరు గుర్తించలేనిది కొన్ని రోజుల్లో గుర్తించి తన చెల్లి విషయంలో తను చేసిన నిర్లక్ష్యం తెలిపి తనని మేల్కొల్పిన తన నేస్తం మీదకి మనసు మళ్ళింది సావంత్కి. భారంగా ఊపిరి తీసుకొని చెల్లి పడుకునే వరకు జో కొట్టి ఆమె పడుకున్నాక తనకి క్విల్ట్ సరిగ్గా కప్పి తన రూంకి వెళ్లి అలసటగా బెడ్ మీద వాలాడు. అప్పటి వరకు తామున్నా ప్రపంచం కాదు ఇంకా ఉంది అని పరిచయం చేసి కొత్త పిలుపులకి అలవాటు చేసి ఒక్కసారిగా దూరం అయినా నేస్తం గుర్తురగానే అసలు అంతటికి కారణమైన తన తల్లి మీద చెప్పలేని కోపం వచ్చింది సావంత్కి. అయినా కూడా ఆ కోపాన్ని చూపించలేని ఆసక్తత సావంత్ది. మిస్ you రా అనుకుంటూ అలానే బెడ్ మీదకి వాలాడు అతను. నెక్స్ట్ డే తన ఆఫీస్కి వెళ్లేసరికి అక్కడ తన కోసం రెడీగా ఉన్న ఫైల్ని ఓపెన్ చేశాడు సావంత్. అందులో సమర్థ్తో పాటు ఉన్న ఢిల్లీ అబ్బాయి డీటెయిల్స్ ఉన్నాయి. ఇద్దరి పర్సనల్ లైఫ్ గురించి క్షుణ్ణంగా పరీక్షించిన అతనికి ఢిల్లీ సంబంధం అతను అతని మరదలిని ఇష్టపడుతున్నాడు ఏమో అనే డౌట్ పుడుతుంది. హా, పర్లేదు, ఉన్న వాళ్లల్లో ఈ సమర్థ్ సమర్థవంతుడే అనుకుంటూ చెల్లికి మెసేజ్ చేశాడు. సమర్థ్ ఫీట్స్ ఫర్ you అని. అది చూసి ఆలోచనల్లో పడింది సమన్య. ఇదేం ఆట కాదు కదా, ఓకే అంటే ఓకే అనుకోవటానికి ఈ సమర్థ్ సమక్షంలో తన మనసు స్పందిస్తే తన కన్న అదృష్టవంతులు లేరని మనసుకి చెప్పుకొని తన వర్క్లో బిజీ అయింది సమన్య. సమర్థ్ చెప్పడంతో సమన్య పర్సనల్ లైఫ్ గురించి ఇంకోసారి రిచేక్ చేసుకోవటం స్టార్ట్ చేశారు ఫ్యామిలీ. ఇక్కడ ఏదో బిజినెస్ మీటింగ్ అనుకోవటం కన్నా పెళ్లికి ముందు ప్రేమలు, లవ్ ఫెయిల్యూర్ లాంటివి ఉంటే ముందే తెలుసుకొని అందుకు తగ్గట్టు లైఫ్ ప్లాన్ చేసుకోవటానికి ఈ ఎంక్వైరీలు మొదలు పెట్టారు. అందరూ మంచి వాళ్లు అనుకుంటే మనకన్నా మూర్ఖులు ఉండరు ఈ ప్రపంచంలో. కానీ వచ్చిన వాళ్లల్లో మంచి వాళ్లని వెతుక్కోవటమే ఈ రోజుల్లో అసలైన ఛాలెంజ్. కష్టాలు, కన్నీళ్లు, ఇబ్బందులు, బాధలు లేకుండా ఏ బంధం ఉండదు ఈ ప్రపంచంలో. కానీ ఏదీ వచ్చిన మనల్ని వదలని తోడుని వెతుకోవటానికి ఈ మాత్రం చేయొచ్చు. పాత రోజుల్లో ఇవేం లేవుగా అనుకుంటే అవును ఉండవు, ఎందుకంటే అప్పట్లో సినిమాల్లో తప్పించి అలాంటి స్వార్థపరులు ఎక్కడో కానీ కానరారు.
ఇప్పుడు అలా కాదుగా. ఇంటికి ఒకరు కూడా మంచి వాళ్లు ఉన్నారో లేదో అనే డౌట్ ఉంది. మరి ఈ రోజుల్లో ఇలా కాకా ఇంకెలా ఉంటారు? మనసులో అనుకుంటూ తమ పనిలో పడ్డారు మనోజ్ గారు. కానీ సమర్థ్ సమన్యని కలిసి ఆమెతో మాట్లాడి తమ అభిప్రాయాలు పంచుకునే వరకు ఆశ పెట్టుకోకూడదు అనుకోని ఏ తేడా లేకుండా తన నెక్స్ట్ డే ని స్టార్ట్ చేశాడు. అందరికీ భిన్నంగా ఆ రోజు ఆఫీస్కి దాదాపుగా 40 నిమిషాలు లేట్గా వచ్చింది వహిష్క. తను లాగిన్ అయ్యే సమయానికి ముప్పావు గంట లేట్. ఈసారి లేట్ ఎంట్రీలు ఏం చూడటంతో అందరిని తన కేబిన్కి రమ్మన్నాడు ఏఎం. లేట్ ఎంట్రీలు ఆ రోజు మూడే. అందులో ఇద్దరు మగవాళ్లు. వాళ్లల్లో ఒకరు మధ్య వయసు వ్యక్తి 40+ ఉండటంతో పైగా చిన్న యాక్సిడెంట్ అయ్యి రావటంతో ఆయన్ని ఈస్క్యూజ్ చేశాడు ఏఎం శ్రీను. ఇంకొక అతను ఈ మధ్యే ట్రైనింగ్ ఫినిష్ చేసుకొని జాబ్లో జాయిన్ అయ్యాడు. ఫ్రెషర్. పైగా అతను జస్ట్ 10 మినిట్స్ నే లేట్ కాబట్టి జస్ట్ హెచ్చరించి పంపి ఆ తర్వాత వహిష్క వైపు తిరిగాడు శ్రీను. భయంగా అతన్ని చూస్తుంది వహిష్క. ఆమెకి అతనంటే ఒకరకమైన భయం ఉంది. తాను ట్రైనిగా జాయిన్ అయినప్పుడు ఇతనే వాళ్లకి ట్రైనింగ్ ఇచ్చేవాడు. అప్పట్లోనే ఇద్దరి ట్రైనిలని బేదరగొట్టి పంపేశాడు. ఒక్కసారి ఇతని కన్ను ఎవరి మీద అయినా పడితే వాళ్లు అయితే అతనికి లొంగిపోవాలి లేదా జాబ్ నుండి క్విట్ అయిపోవాలి. ఇప్పటి వరకు అతని గురించి బయటకి రాలేదు. రాకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చాడు. ఎంత నీచుడు అయినా వర్క్ మాత్రం చాలా బాగా చేస్తాడు. అందుకే త్వరగా ఏఎం పోస్ట్కి వెళ్ళిపోయాడు. పాతకాలం నాటి పంజాబీ డ్రెస్లో చున్నీని సౌందర్య గారి పైట అంత పెద్ద పల్లూతో మడతపెట్టి ఆ భుజం మీద ఈ భుజం మీద పిన్స్ పెట్టి ఆమెలాంటి వాళ్లు ఇంకొకరు పట్టేలా ఉన్న ఆమె డ్రెస్సింగ్. జుట్టుని ఫ్రీగా వదిలేయక జడ వేసుకోక మధ్యాస్థంగా బంధించి సగం జుట్టు మొహం మీదకే పడేలా. తన స్పెక్ట్స్ గురించి చెప్పాను కదా, భూతద్దాల లాంటి కళ్లజోడు ఎదురుగా చూస్తే ఆమె కనుగుడ్లు మొత్తం కనిపిస్తూ చూడటానికి ఎవరేజ్ అబ్బాయి కూడా రిజెక్ట్ చేసేలా ఉన్న ఆమెని పై నుండి కిందకి పట్టి పట్టి చూస్తూ, ఏమో అనుకున్న చూస్తుంటే నువ్వు కూడా బాగానే ఉన్నావు అంటూ ఆమెకి దగ్గరగా వస్తున్న అతని చర్యకి భయపడి వెనక్కి వెళ్ళింది వహిష్క. నిన్న నీ విషయంగా సీఈఓ సర్ దగ్గర పెద్ద ఇష్యూ అయింది. ఇప్పుడు ఈరోజు ఇంచుమించు గంట లేట్. ఇది కూడా ఆయన దాకా తీసుకువెళ్తే ఇక నీకు జాబ్ ఉండదు. సో చెప్పు, సీఈఓ దాకా వెళ్దామా లేక మనమే సెటిల్ చేసుకుందామా? స్టైల్గా అడిగాడు ఏం. నిన్న సమీరా డైనింగ్లో చేసిన ఇష్యూ తన దాకా వచ్చింది. సో దానికి కంటిన్యూషన్గా ఈ డ్రామా. తన కన్ను పడ్డవాళ్లని సొంతం చేసుకునే వరకు ఎన్ని అయినా చేసే ఏం తన పని అయిపోయాక అసలు పట్టించుకోడు.
అతని గురించి ఆ నోటా ఈ నోటా విన్న వహిష్క మాత్రం కాస్త భయంగా చూస్తుంది. తనకి ఈ జాబ్ చాలా ముఖ్యం. ఇప్పుడు జాబ్ పోతే నడిరోడ్డు మీద పడుతుంది తను. అంతదాకా ఎందుకు లైఫ్లో కంప్రమైజ్ అవ్వడం తప్ప ఇంకోదారి లేదు అనుకుందో ఏమో. మనమే సెటిల్ చేసుకుందాం సర్ అన్నది కళ్ళమ్మటి వస్తున్న కన్నీరుని తుడుచుకుంటూ. సైడ్ స్మైల్ వచ్చి చేరింది ఏఎం మొహం మీద. Good decision. నాకు నువ్వు కావాలి. ఎప్పుడు కాదు కానీ జస్ట్ అప్పుడప్పుడు. ఈ ఫాస్ట్ లైఫ్లో అన్ని విప్పి చూపించే వారిని చూసి విసుగొచ్చింది. ఎప్పుడైనా పిలుస్తూ ఉంటాను, వస్తూ ఉండు. ప్రస్తుతం వద్దు. కానీ ఫ్రైడే ఈవెనింగ్ నా ఫ్లాట్కి రా అంటూ అడ్రెస్ చెప్తూ ఆమెకి మరింత దగ్గరకి వచ్చి ఆమెని స్మెల్ చేస్తూ ఆమె చేయి చిక్కించుకొని తన బాడీ మీద తడుముకుంటూ అన్నాడు ఏఎం. అతని చేష్టలకి ఏడుపు వస్తుంటే ఆపుకుంటూ అతను తన చేతిని అతని ఛాతి మీద నుండి కిందకి తీసుకువెళ్తుంటే విసురుగా చెయ్యి లాక్కొని ఇంకో దారి లేక వస్తాను సర్ అని చెప్తుంది ఏడుస్తూ తల దించుకొని. ఏయి చిరంజీవి, నిన్ను, నీ మొహాన్ని చూడాలంటేనే చిరాకు నాకు, మళ్ళీ ఈ ఏడుపు మొహమా? పో అవతలికి. నాకు నీ శరీరంతో పనే తప్ప నీ ఫీలింగ్స్తో కాదు. ఆ వచ్చే రోజు అన్నిటికీ ప్రిపేర్ అయిపోయిరా. అండ్ సేఫ్టీ నువ్వే తెచ్చుకో. నాకు అలవాటు లేదు. నా దగ్గరకి వచ్చే ప్రతి ఒక్కరు వాళ్లే తెస్తారు సైజ్ అంటూ ఆమె చెవిలో చెప్పి మళ్లీ పిల్లలు పుట్టేలా చేసుకొని నా లైఫ్లో సెటిల్ అవ్వాలని అనుకోకు. ఆ పుట్టేవాళ్లని నిన్ను రోడ్డున వదిలేసి వదిలించుకోవటం పెద్ద కష్టం కాదు అంటూ చిరాగ్గా చెప్పి పో అవతలకి అని పెద్దగా అరిచాడు అతను. అతని అరుపుకి ఉలిక్కిడి బయటకి వెళ్ళిపోయింది వహిష్క. ఆమె ఏఎం కేబిన్ నుండి ఏడుస్తూ వెళ్లడం చూసి గట్టిగా ఇచ్చాడు అనుకున్నారు మిగతా స్టాఫ్ అందరూ. వాష్రూంకి వెళ్లి ఫేస్ వాష్ చేసుకొని అతని మాటలు తలుచుకుంటూ అద్దంలో తన మొహం చూసుకుంది వహిష్క. మొటిమలు వచ్చిన మొహం, భూతద్దాలు లాంటి కళ్ల జోడు, చింపిరి జుట్టు, లూజ్ డ్రెస్. ఈ కాలంలో ముసలి మూతక అని చూడని వాళ్లకి భయపడి ఈ డ్రెస్సింగ్కి అలవాటు పడింది వహిష్క. ఇంకా తన సైట్, తన స్పెక్స్, తన పింపుల్స్ ఉన్న మొహం, ఇవే తన క్యారెక్టర్ని డిసైడ్ చేస్తాయా? ఇదేనా తనంటే? తనకో మనసు ఉంటుంది అని, అది ఒకరిని కోరుకుంటుంది అని ఎవరికీ అవసరం లేదా? అయినా ఈ రోజుల్లో తమ జీవితాలనే తాము పట్టించుకోని స్థితిలో ఉన్నారు జనాలు. ఇక పక్కవారి మనోభావాలు ఎవరికీ అవసరం అని విరక్తిగా అనుకోని వెళ్ళి తన వర్క్లో పడిపోయింది. వీటితో దేనికి తనకి సంబంధం లేనట్టు నిన్న తన బెస్ట్ ఫ్రెండ్ కమ్ బావ కాల్ చేసి తనకి అప్పగించిన పనికోసం వెతుకులాట మొదలు పెట్టాడు సమర్థ్.
తన ముంబై ఫ్రెండ్స్ అందరికీ కాల్ చేసి 9 ఏళ్ల క్రితం వాళ్లకి స్పెషల్ క్లాస్ తీసుకున్న ప్రొఫెసర్ కోసం అడిగాడు సమర్థ్. అందరి నుండి ఒకటే సమాధానం. ఆయన చెప్పిన క్లాస్ గుర్తుంది కానీ ఆయన గుర్తులేడు, అసలు ఆయన పేరు కూడా తెలియదు అని చెప్పారు. విషయానికి ఎలా తెలుసుకోవాలో అర్థం కాక ముంబైలోని తన క్లోజ్ ఫ్రెండ్ కమ్ బిసినెస్ ఫ్రెండ్కి కాల్ చేశాడు సమర్థ్. అతనికి జరిగింది చెప్పి ఇయర్ అండ్ అకేషన్ చెప్పి, అప్పుడు స్పెషల్ క్లాస్ తీసుకున్న
ప్రొఫెసర్ గురించి తెలియాలి, ఆయన ఎక్కడుంటారు, అలా అసలు ఆయన అడ్రస్ సంపాదిస్తే ఇంకా బెస్ట్, ప్లీజ్ హెల్ప్ మీ అన్న సమర్థ్ మాటకు ఓకే చెప్పాడు అతను. అయితే 1 వీక్ టైం అడిగాడు. సంతోషంగా ఒప్పుకున్నాడు సమర్థ్. ఇవన్నీ అయ్యేసరికి టైం 12 అవుతుంటే మధ్యాహ్నం 12:30కి ఉన్న మీటింగ్ కోసం ప్రిపేర్ అవుతున్నాడు సమర్థ్ ఇప్పుడు. మరి తర్వాత ఏం జరుగుతుందో? మీకు ఈ కథ నచ్చినట్టు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇట్లు మీ శివ.